ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
నిలబడాలి, దయచేసి నిలబడాలి. విద్యార్థులు నిలబడాలండి. చక్కని దృఢ దారిద్ర్యం ఉండేది ఎవరికంటే క్రీడాకారులకే ఉంటుంది. ఆ దృఢత్వం ఉండాలంటే నిలబడాలి మీరు. పుష్పం పుష్పం పత్రం ధూపం దీపం నారికేలం సమర్పయామి. పూజా కార్యక్రమం జరుగుతుంది. చప్పట్లు అందరూ విద్యార్థులు అందరూ చప్పట్లు కూడా దయచేసి మీ జిల్లాకు వినిపించాలి చప్పట్లు. ఆ చప్పట్లు మీ జిల్లాకు వినిపించాలి. అందరికీ ఈ వేదిక స్వాగతం పలుకుతుంది సార్. జిల్లా రాష్ట్ర స్థాయికి మేము కనపడాలంటే మీరు ఉండాలనేటువంటి ఉద్దేశంతో పిలిచాము. దయచేసి తమ తమ స్థానాలు అలంకరించాల్సిందిగా కోరుతున్నానండి. దయచేసి ఆహుతులు తమ స్థానాలు అలంకరించాల్సిందిగా సాదరంగా వేడుకుంటున్నాను. మావిళ్ళ బచ్చిరెడ్డి గారు వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Welcome Bachireddy గారు.
కార్యక్రమానికి అందరూ వారింట నడవాల్సిందిగా మనం
అందరికీ మేడవ శుభాకాంక్షలు. రాష్ట్ర స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ మన గ్రామీణ ప్రాంతమైనటువంటి తిరుమలాపురంలో జరగడానికి గర్వకారణం.
స్వాగతము. ఈ కార్యక్రమం రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు శ్రీమతి జనంపల్లి శశికళారెడ్డి గారు, ఎమ్మెల్యే గారి మాతృమూర్తి గారికి ఈ వేదిక స్వాగతం పలుకుతుంది. గట్టిగా చప్పట్లు, క్రీడాకారులందరూ గట్టిగా చప్పట్లతో వారిని ఆహ్వానించండి. పద ఘట్టాచే పునీతమైన ధీరగణమునకు స్వాగతం, శుభ స్వాగతం. ఖమ్మం జిల్లా కళాకారుల గుమ్మం మా ఖమ్మం అన్న నానుడిని తన సొంతం చేసుకుని పవిత్ర గౌతమి గంగ అలల నీరాజనంలో నిరంతరం ఓలలాడే భద్రాద్రి రామయ్య తిరుగులేని శరకళా ప్రచండ సమూహ కాంతిపుంజములై కవాతు శబ్దంతో కథన భూమికి తలపిస్తూ కదలి వస్తున్న ఖమ్మం రస హృదయులకు సాదర స్వాగతం. తదుపరి మహబూబ్నగర్ జిల్లా పసిడి పాలమూరుగా పేరుగాంచిన పిల్లల మర్రి వంటి విశాల హృదయంతో మహబూబ్నగర్ జిల్లా సంస్థానాల కిల్లా అనే పేరును సార్థకం చేసుకుని కవుల కళాకారులకే కాక అనన్య సామాన్య ప్రతిభా పాటవాలు కనబరిచే వీరగడ్డగా పేరుగాంచిన పాలమూరు ప్రచండాగ్నికీలలకు ఎగిసిపడే విస్ఫులింగములకు కవాతు వందనం చేస్తూ వీర స్వాగతం పలుకుతున్నాం. ఏ జిల్లా? మెతుకు సీమగా పేరుగాంచి అన్నపూర్ణగా అందరినీ ఆదరించి అన్నదానంతో అందరి కడుపు నింపిన అమృత హృదయాలకు ప్రేమపూర్వక స్వాగతం పలుకుదాం. మంచి మనసుతో సరైన చిరునామాతో యాదాద్రీశుని అఖండ ఆశీస్సులతో అఖండ విజయాన్ని ఆశిస్తూ అశేష ప్రేక్షకాదరణ పొందుతూ నరసింహుని అంశగా నల్గొండగా వెలిసిన అఖండ అందమైన ప్రకృతి ఆలవాలమై అందరి మనసును అటిప్యమానం చేసి ప్రతిభాకాంతి పుంజములు పుంఖానుపుంఖాలుగా ఎగసి లోకాలకు నిజమైన వెలుగును పంచే నిజామాబాద్ నివురుగప్పిన నిప్పు కణములకు నిలువెత్తు స్వాగతం. భాగ్యనగరానికి అందమైన రతనాల వడ్డానమై పల్లెసీమల అందాలను పట్నం సిగలో తురిమి పసిడి వెన్నెల కాంతి కిరణాలు అఖిలమై నిఖిలమై వెలిగేటువంటి రంగారెడ్డి జిల్లాకు స్వాగతం, స్వాగతం. కాకతీయుల కథన భూమి కమనీయ కాతల కాంతి సౌధమునకు రామప్ప శిల్ప సౌందర్య శృంగార శ్రీమంతాలకు తన సొంతం చేసుకుని వేయి స్తంభాల కీర్తి పతాకను భవని భవానీ సాక్షిగా దేదీప్యమానంగా చేసినటువంటి వరంగల్ వారికి స్వాగతం, సుస్వాగతం. నెక్స్ట్ పసిడి పాలమూరుగా పేరుగాంచిన జోగులాంబ దేదీప్యమానంతో పిల్లల మర్రి అంత హృదయంతో మహబూబ్నగర్ జిల్లా సంస్థాన కిల్లగా పేరున్నటువంటి.
తీసుకో తీసుకో బామ్మర్ది కోసం మనం ఏం చేయాలి? ఇట్లా ఏం వద్దులే కానీ ఇప్పుడైతే నడిపిద్దాం, తర్వాత చూద్దాం మనం.
Warangal Nalgonda, please go for warming up.
అరే వీని బండి మీద వీడు పోతాడు, మన బండి మీద మనం పోతాం.
Court number వన్లో ఈ మ్యాచ్ తర్వాత ఆదిలాబాద్ వర్సెస్ మెదక్ మ్యాచ్ ఉంటుంది. This is second call. Adilabad versus Medak, this is second call.
Out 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 అది
Both teams, coach and managers, please kindly note.
లేవు ఇక లేవు.
Thank you sir.
వాడు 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 ఏ వాడు ఉందండి, ఏం చేస్తాం? అవతల ఆరెంజ్ ఆరెంజ్.
వాళ్ళ భాష మనకు అర్థం కాదు, మన భాష.
ఏ నీ ముఖం మీద అసలు.